హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇదేంటో మీకు తెలుసా? అరటిపువ్వు. అరటికాయలు కాసేస్తే గెలకి లాస్ట్ ఉంటుంది. ఇది కోసియాలి. ఒక్కొక్కటి కొంచెం పెద్దవి ఉంటాయి, ఇది చిన్న గెలలో చిన్నది ఉంది. దీంతో గారెలు వేసుకోవచ్చు, పప్పు వండుకోవచ్చు, అరటి పువ్వు ఆబెట్టి వండుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. దీనికి ఇది మీకు ఎలా అవ్వాలో చూపిస్తాను. అన్నీ ఒలుచుకుంటాను. ఇవే అరటిపళ్ళు అని ఇవే ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ తీసుకోవాలి. ఇలా ఇందులో నేను కార్తీక మాసంలో దీపం పెట్టుకోవచ్చండి. కార్తీక మాసంలో నీరు వదులుతాం కదా దీపంలో, అందులో ఇళ్ళలో దీపం పెట్టుకుని నీటిలో వదలచ్చు, నైవేద్యం పెట్టుకోవచ్చు. కొన్ని అయితే ఇలా విడిపోయి ఉంటాయండి. చూడండి కనబడుతుందా? దీన్ని దొంగ అంటారు, దీన్ని పోలీస్ అంటారు. ఈ రెండో తీసేసుకోవాలన్నమాట. దొంగ, దీన్ని దొంగ అంటారు, దీన్ని పోలీస్ అంటారు. కానీ చాలా పని అండి చేసుకోవడం, బోల్డు పని. దొంగ.